Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
డిస్‌క్వాలిఫై చేయండి చూద్దాం, చంద్రబాబుకు జగన్ సవాల్. వైసీపీ అధినేత జగన్లో ఆవేశం పాలు ఉంటుందన్నది మీడియాకు చాలా తక్కువ తెలుసు అంటారు. ఆయన ఎక్కడా తన ఎమోషన్ని బయటపెట్టనియారు. అయితే జగన్ తన పార్టీ నేతలతో నిర్వహించే సమావేశాలలో తనలోని అసహనం ఏదైనా ఉంటే బయటపెడుతూ ఉంటారన్నది ప్రచారంలో ఉన్నమాట. ఇదిలా ఉంటే ఏపీలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తొలిసారిగా ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్ మీద జగన్ మీడియా ముఖంగా రియాక్ట్ అయ్యారు. ఆయన అసెంబ్లీకి ఎటు వెళ్లడం లేదు. అంతేకాదు, తాను సభకు వెళితే మైకు ఇవ్వరని ఆయనే చెప్పారు. అందుకే తాను మీడియా ముందుకు వచ్చి అసెంబ్లీలో ప్రభుత్వం తీరుని అలా ఎండగడతానని ముందే చెప్పారు. దానికి తగినట్లుగా జగన్ మీడియా ముందుకు వచ్చి కూటమి బడ్జెట్ మీద, ఆ సర్కార్ విధానాల మీద గట్టిగానే విరుచుకుని పడ్డారు. అంతేకాదు, chandrababu మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చారని ఆయన మండిపడ్డారు. chandrababu గురించిన విషయాలన్నీ గతంలో ఆయన ఏమేమన్నారో పేపర్ క్లిప్పింగ్స్, అలాగే సీఎం కాగానే ఆయన అసెంబ్లీలో చేసిన స్పీచ్ గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్నీ ఇచ్చి మీడియాకు chandrababu ఏంటి అన్నది తనదైన కోణంలో విమర్శలు చేసి ఇవే నిజాలని చెప్పారు. సరే, chandrababu ప్రెస్ మీట్ ముగిసింది. ఆయన సీటులో నుంచి లేవబోతూ ఉంటే మీడియా ప్రతినిధి ఒకరు ఆయన సభకు రాకపోతే డిస్క్వాలిఫై చేస్తారట అని ఒక మాట అన్నారు. అంతే, జగన్లో ఆవేశం కనిపించింది. ఆయన వెంటనే కోపంగా చంద్రబాబుకు నేను సవాల్ చేస్తున్నా, నన్ను డిస్క్వాలిఫై చేయమను అని బిగ్ సౌండ్ చేశారు. డిస్క్వాలిఫై చేసే అధికారం వీరి చేతిలో లేదని ఏమనుకుంటున్నారని ఆయన ఫైర్ అయ్యారు. తాను అసెంబ్లీకి రాకపోతే తన అసెంబ్లీ సభ్యత్వం రద్దు అవుతుందని వస్తున్న వార్తల మీద మీడియా అడిగిన దానికి జగన్ ఇలా రియాక్షన్ ఇచ్చారు. అయితే రూల్స్ ఏం చెబుతున్నాయో చూస్తే అసెంబ్లీకి రాని సభ్యులు నిర్దిష్ట కాల పరిమితిలోగా సంతకాలైనా చేయాలి, లేకపోతే దాని మీద ఏమైనా చర్యలు ఉంటాయా అన్నది ఉంది. అయితే అదంతా వారు కొన్నాళ్ల పాటు సభకు వచ్చి తమకు అవమానం జరిగిందని కారణాలు చూపించారు. కానీ జగన్ విషయమే తీసుకుంటే ఆయన మొదటి రోజు నుంచే సభకు గైర్హాజరవుతున్నారు. మరి ఇది ఏమైనా అనర్హత వేటుకు ఛాన్స్ ఉందా అన్నదే చర్చగా ఉంది. పైగా ఏపీలో వైసీపీ టీడీపీల మధ్య ఉప్పు నిప్పుగా వ్యవహారం ఉంది. అంతేకాదు, జగన్ అసెంబ్లీకి వెళ్లడం లేదని జనం మూడ్ని చూసి ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటారా అన్నది చూడాల్సి ఉందని అంటున్నారు.